ఇదేంటి తెలుసా?
తెలిసే, ఎందుకు తెలియదు?
మనల్ని చెప్పు.
ఇది వైన్కి ఇంకా పవర్ఫుల్ ఉంటుంది మరి.
కొన్ని అయితే చెట్టు పై నుంచి తీసాము. ఈ యొక్క కిస్మిస్ అయితే ఇప్పుడు తిందాం.
ఒరే ఇది కత్తిటి తీసుకురాకరా నాయన, నువ్వేట్రా ఇట్లా పెట్టరా. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మీకు మా అడవుల్లో దొరికే విప్పపూలు అయితే చూపిస్తాము. మనలో చాలామంది గత సంవత్సరం అంతా కూడాను ఈ సీజన్ వచ్చిన తర్వాత విప్పపూల గురించి అడిగారు. ఇది సమ్మర్ స్టార్టింగ్లో దొరుకుతుంటాయి అనమాట అడవి ప్రాంతంలో. మా ప్రాంతాల్లోనైతే సమ్మర్ స్టార్టింగ్లోనే దొరుకుతుంటాయి. మరి మీ ప్రాంతాల్లో ఏ సీజన్లో దొరుకుతాయి అనేది కామెంట్స్ అయితే పెట్టండి. మనలో చాలామంది చూసి ఉంటారని చెప్పి ఈ విప్పపూలు అయితే మీకైతే చూపిస్తున్నాం. వీటితోని సారా అయితే తయారు చేస్తారు. అట్లానే కొన్ని ప్రాంతాల్లో మన తెలంగాణ ఆ ప్రాంతాల్లోనైతే మన ట్రైబ్సే వీటితోని లడ్డూలు కూడా తయారు చేస్తారనమాట. మాకైతే ఈ లడ్డూలు ఎట్లా తయారు చేస్తారని తెలియదు, లేకుంటే చిన్నగా చేసి చూపిద్దాము. మీకు తెలిసి ఉంటే మాకు కామెంట్స్లో పెట్టండి. అలానే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము పూలు అయితే తీసుకుందాం, పదండి.
ముందుగా పువ్వులు తీయడానికి డొప్పలు తయారు చేద్దాం రాజు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటైతే అన్న తయారు చేస్తాడు. ఇలాంటివి ఒక 3-4 తయారు చేసుకుంటే మనకు తీయడానికి అయితే బాగుంటుంది. ఇదొకటి, ఇదొకటి, ఇంకొక 2 అయితే తయారు చేసేద్దాము. ఇంకోటి మంచి లక్ష్మణ్ ఒకటి తయారు చేస్తున్నాడు.
పట్టుకో రాజు.
ఏది బా మరిది? ఇదిగో ఇదైతే లక్ష్మణ్ ఒకటి తయారు చేసాడు. వెళ్తూ దారిలో ఈ యొక్క అడ్డాకులు కనిపిస్తే ఇంకొక 2 అయినా తయారు చేసుకుందాము. ఇంకా మనిషి ఒకటి ఉంటే తీయడానికి కొద్దిగా బాగుంటుంది కదా. ఏటి బా, ఈ యొక్క వేసవకాలం స్టార్ట్ అయినట్టేనా ఇప్పుడు?
స్టార్ట్ అయిపోయినట్టే కదరా.
చాలా గట్టి గండలు ఉంటున్నాయి కదా ఈ యొక్క మధ్యాహ్నం.
మధ్యాహ్నం అయితే చాలు భయంకరంగా ఉంటుంది.
కొద్దిగా మళ్ళీ సాయంత్రం అవుతే మళ్ళీ నార్మల్ అయిపోతుంది కొద్దిగా 4 గంటల టైంకి. ఇదేంటి తెలుసా?
తెలిసే, ఎందుకు తెలియదు?
మనల్ని చెప్పు.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది దీని గురించి నాకు తెలియదు. రారా చెప్పురారా, ఏమంటారా దీన్ని?
రెల్లకాయ.
చూసారు కదా, ఇదైతే రెల్లకాయ అనమాట. మేమైతే రెల్లకాయ అంటాం. దీన్ని మంచి మెడిసిన్కి ఉపయోగిస్తారు మా వాళ్ళు అయితే. పద, దీంతో కొట్టొచ్చు కూడా, ఇట్లా చాలా మంచిగా పనిచేస్తుంది.
ఏ వద్దా అలాగా?
రారా రారా. పైన అయితే చెట్టు అయితే కనిపిస్తుండొచ్చు, ఇదే అనమాట విప్పపూల చెట్టు. మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు. ఆకులు పువ్వులు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంటాయి, మొగ్గల్లా ఉంటాయి అనమాట. ఆ మొగ్గల నుంచి పువ్వులు అయ్యి కిందన పడుతుంటాయి. ఆ చెట్టు అయితే మాత్రం కిందన మీకు చూపిస్తాడు మనోడు, అట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. పెద్ద చెట్లు కూడా ఉంటాయి, ఇవి చిన్న చెట్లు.
ఇంకేదో
మడుగుల్లోని ఇంకా పెద్ద చెట్లు కూడా ఉన్నాయి, కానీ ఇంకా అవతల కొండకి వెళ్ళాలి. ఇక్కడైతే మనకు చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. ఈ చెట్ల నుంచి మనకు పువ్వులు అయితే పడుతూ ఉంటాయి.
కనిపిస్తున్నాయన్నారు.
ఏదిరా రాజు?
ఇందా తిను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మనోళ్ళు అయితే తీసుకున్నారు. మన చిన్నారు బావ కూడా అక్కడ తీసుకుంటున్నాడు. బావ ఉన్నాయా?
ఇది మామరిది తీసుకున్నాను.
ఉన్నాయంట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉన్నాయా?
ఓగురు రండి, ఇక్కడ నుంచి ఉన్నాయి ఇది.
ఉండు ఉండు తీసుకుందాం, ఉండు చూపిద్దాం.
ఇక్కడిది
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే విప్పపూలు అనమాట. మీలో చాలామంది చూసి ఉంటారు కదా, దీనికోసం అని చెప్పి మీకైతే ఈ విప్పపూలు చూపిస్తున్నాం. మాకైతే గత సంవత్సరం అడిగారు చాలామంది కదా రాజు, విప్పపూలు అనేవి మీ ప్రాంతంలో ఉంటాయా బ్రో, ఒకసారి చూపించండి అనేసి. సో అందుకే ఈ విప్పపూలు అయితే మీ ముందుగా తీసుకొస్తున్నాం. ఇక్కడ మన వాళ్ళు తీసుకుంటున్నారు, మనం కూడా తీసుకుందాం. ఏదిరా రాజు?
చూడు, ఇక్కడ నుంచి ఈ విధంగా పడిపోయి ఉన్నాయి. ఇవి పెద్ద పెద్దవి పడిపోయి ఉన్నాయి.
అవునరా, భలేగున్నాయిరా. ఇవి తీస్తుంటే వీటి స్మెల్ అనేది ఉంటుంది.
బాగాలేదు,
చాలా చాలా బాగుంటుంది, మత్తు మత్తుగా ఉంటుంది అనమాట. మామూలు అయితే ఏమంటారంటే ఎక్కువ తినకూడదు అంటారు, ఇవి ఇట్లా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇవి తినడానికి ఎట్లా ఉంటాయంటే ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, ఆ ద్రాక్ష కిస్మిస్లు అంటాం, వాటి పోలి ఉంటుంది అనమాట టేస్ట్ అంతా కదా రాజు. అంటే సిమిలర్గా ఉంటుంది ఆ లోపల గుజ్జు అదంతా కూడా.
దగ్గర దగ్గరలో అలాగా చూడు, అవన్నీ అలాగ ఆకుల మీద ఎలా తేలిపోయి ఉన్నాయి, అవి పడిపోయి.
చూశారు కదా ఎట్లా కనిపిస్తుందో, లోపలంతా కూడా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఉంటుంది అనమాట ఇది ఎండు ద్రాక్షలాగా. దీన్ని తీసుకెళ్ళిన తర్వాత మా వాళ్ళు ఏం చేస్తారంటే ఎండబెడతారు. ఒక 2-3 రోజులు ఎండలో పెట్టిన తర్వాత దీని కలర్ అంతా కూడా మారిపోతుంది, బ్రౌన్ కలర్లో వస్తుంది. అప్పుడు ఇంకా ఆ పరిమళం అంటే ఆ స్మెల్ అనేది ఇంకా మనకు గుమ్మాయిస్తుంది అనమాట, ఇంకా మంచిగా వాసన అయితే వస్తుంది.
బా నీకు గుర్తుందా బా, మన వాళ్ళు అప్పుడు తీసుకునేటప్పుడు కూడా ఈ యొక్క ధూపం కాల్చి మరుసటి రోజు వచ్చి తీసుకునే వాళ్ళంట.
చెప్పు రాజేటి.
అంటే కిందన మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఆ యొక్క ధూపం కాల్చిన తర్వాత మరుసటి రోజు ఉదయం వచ్చి ఈ యొక్క పూలు తీసుకునే వాళ్ళట ఫ్రెండ్స్.
అవును అవును,
ఇప్పుడైతే చాలామంది తీసుకోవట్లేదు కదా అలాగా.
ఇక్కడ అప్పుడైతే మా వాళ్ళు వీటితో విప్పసార అయితే తయారు చేసేవారు. ఇప్పుడైతే తక్కువ తక్కువ కాదు, అసలు చేయట్లేదు కదా రాజు ఇప్పుడు.
అంటే మా ప్రాంతంలో అయితే చేయట్లేదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో చేస్తుండొచ్చు.
లేకుంటే ఒడిశా ప్రాంతాల్లో ఉంటుంది, మనం వెళ్ళాం కదా ఒకసారి వనకఢిల్లీ ఆ సంతల్లోనే ఎక్కువ కనిపిస్తుంటాయి.
ఒనకడిల్లి అక్కడ చూసేవా బస్తాలు బస్తాల్లో తీసుకొచ్చి పోస్తుండరు.
అక్కడ ట్రైబ్స్ కూడాను బోండ ట్రైబ్స్ అయితే ఉంటారు. మన ఒడిశా మన ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో కూడా బోండ ట్రైబ్స్ అయితే ఉంటారు. ఆ బోండ ట్రైబ్స్ వీటితోని విప్పసార అయితే తీస్తారనమాట. మేము అది చూసి ఆశ్చర్యపోయాం కదరా, భయంకరంగా తీస్తుంటారు.
అమ్మ మామూలుగా లేదు. ఆ ఊరి పక్కనే ఒక గడ్డబాడవ అనేది ఉంటుంది, దాని నిండా ఇవన్నమాట.
మాకైతే మరి మేము తాగంరా బాబు, మేము తాగమంటే ఇక్కడ పడిపోతాము అన్నాం.
తాగుతారనేసి ఇస్తుంటారు కదా మనకు. వాళ్ళే మంచి తాగండి పర్లేదు అనేసి తీసుకొచ్చి ఇస్తున్నారు మాకైతే.
ఈ సారతో పాటుగానే ఆదిలాబాదు తర్వాత మనకు ఇంద్రవల్లి మన తెలంగాణ స్టేట్లోని వీటితో లడ్డూలు కూడా తయారు చేస్తారట తెలుసా?
అవునా?
మనకైతే తెలియదు అది ఎట్లా తయారు చేస్తారని చెప్పి.
అంటే నీళ్ళు చేసిన తర్వాత తాగడం తెలుసు కానీ అలాంటి లడ్డూలు చేసిన తర్వాత తినడం తెలియదు అబ్బా.
ఎప్పుడైనా తాగేవా విప్పుసారా?
లేదు బ్రో.
చిన్నర బాబు తాగాడంటే ఒకసారి
అంటే ఇలాంటివి పచ్చిగా ఉన్నప్పుడు ఇవైతే తినున్నాను కానీ నేను ఇప్పుడు అంటే ఒక చారు అయితే ఇప్పుడు తాగలేదు. అప్పుడు చిన్న ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే తీసుకొచ్చి సాపరాయిలు ఉండే కదా ఊర్లో, ఎక్కువగా ఈ ఆరబెట్టేసేవాళ్ళు గురు కలర్ వచ్చేంత వరకు. తర్వాత వీటిని తీసుకెళ్ళి చారగా తయారు చేసేవాళ్ళు.
లోపల పురుగులు కూడా ఉంటాయి, చూసి మనం తీసుకోవాలి. తింటే ఏమైనా మత్తు వస్తుందా?
మత్తు వస్తుంది బామర్ది. స్మెల్ చూస్తేనే మత్తు వచ్చేలాగా ఉంది మీకు. మాకైతే మేము ఇంతకు ముందు తాగేసున్నాము.
తాగేవా?
తాగాను. అంటే ఇది ఓర్చు కూడా తాగుతారు, చార కూడా దించి తాగుతారు.
ఆహా,
తాగేస్తున్నాను నేను. మా అమ్మ వాళ్ళు తీసుకొస్తారు కదా బామర్ది.
మత్తు వస్తుందా?
మత్తు వస్తుంది.
వామ్మో,
చిన్నారావు గట్టోడే.
ఇది వైన్కి ఇంకా పవర్ఫుల్ ఉంటుంది బామర్ది.
ఈ విప్పసారా?
ఇంకా ముందుకున్నాయి బా, చెట్లుకి వెళ్దాం ఒకసారి.
అక్కడ వెళ్దామా ఒకసారి రండి. మా లక్ష్మణ్ తమ్ముడు తర్వాత మా సురేష్ వాళ్ళు తీసుకున్నది మీకు అది చూపిస్తాం. ఏదిరా తీసిరా రాజు. కిందన ఇవి ఉన్నాయి కదా ఈ ఆకులు, ఆ సౌండ్ మీకు ఎక్కువ వినిపిస్తుంటుంది.
ఆకులు ఆకులు ఉన్నాయి బామర్ది.
ఎందుకంటే మనము ఈ వీటిపైన అడిగేసి మనం తీసుకుంటున్నాం తొక్కి.
ఇదిగో నేను తీసి చూపించు.
ఇది నువ్వు తీసుకుందా?
ఏ నేను తీసాను బ్రో.
ఏ ఊరికనా నేను తీసుకున్నాను.
తీసురా తమ్ముడు. ఏడు తమ్ముడు ఇంత ఎక్కువ తీసుకున్నావా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని తీసుకున్నాం విప్ప పూలు. తర్వాత ముందర చెట్లు కూడా ఉన్నాయి, అవి కూడాను ఒకసారి చూద్దాం. వాటిలో కిందన ఏమైనా, వాటి కిందన ఏమైనా ఉంటాయేమో.
ఈ ముందున్న చెట్టు దగ్గర కూడా ఉండాలి బా.
మనం పాతేం కదరా, అది నాటేం కదరా, చెట్టు ఒకటి ఉండాలి కదా.
అట్టండి, ఇదే పైన ఏం కనిపించట్లేదు, అయిపోయినట్టున్నాయి. ఎప్పుడు అవుతుంది ఏంటి అది? చూడన్న పాములు అయినా ఉంటాయి.
ఇక్కడ ఎంత ఎక్కడ ఉంటాయి రాజు, ఎంత బయలులాగా ఉంటే.
ఒక్కటి దొరికింది దీంట్లో, తెల్లగా ఉంది ఇది చూడండి. ఇదిగో విప్ప పూలు అంటే ఇవే.
ఇదేంటారు ఎలాగుంది ఇది?
ఎవరెవరో ఏడు పురుగు పట్టాడు రైడు పురుగు, ఆ యొక్క రోమాలు ఉన్నాయి రా దీంట్లో. అడవి మనిషి గుచ్చుకో, అది మనోడు సూపర్ అమ్మా.
అవును రుద్ర గుచ్చేది. నేను అనుకోకుండా పట్టండి ఇలా లాగినది.
ఇంకా ఇలా రాసుకోలేదు. ఒరే లేవురా ఈ చెట్టు కిందనా?
సరిపోయింది. ఆ ముందున కూడా చెట్లు ఉన్నాయి గురు.
అక్కడున్నాయా తమ్ముడు? ఉన్నాయా లేవురా తమ్ముడు? లేవా? ఇది ఎక్కడ రా రారా రాజు.
చిన్నారావు నాటిన చెట్టు దగ్గర ఉండాలి గురు. అదేగో అక్కడ
నేను నాటిన చెట్టు దగ్గర ఉన్నాయి బామర్ది, ఒక్కొక్కటి కనిపిస్తున్నాయి, పడినాయి బామర్ది.
నాకు కూడా కనిపిస్తుంది ఆయన.
ఏది బా?
ఇదిగో బామర్ది,
కొన్ని ఉన్నాయి కానీ ఆకు లోపల ఉన్నాయన్న.
ఆకు లోపల ఉంటాయి మరి, మేము మరి ఆకుల్ని తీసి తీసి తీస్తున్నాం.
ఈ పూల యొక్క మొగ్గలు మీకు అయితే చూపించలేదు. ఇదిగో ఇలా ఉంటాయన్నమాట, గుత్తులు గుత్తుల్లో ఉంటాయి. చూడ్డానికి అగ్నిపూలు ఉంటాయి కదా రాజు, మనం లోపల స్వీట్గా ఉంటుంది చూడు, అది ఏమంటారు, అదేదో మన భాషలో ఏమంటారు అది, మన తెలుగులో ఏదో అంటారు, మన వాళ్ళు కామెంట్స్ పెడతారు.
అవును, రెడ్ కలర్లో వస్తాయి మనకి అగ్నిపూలకి పెట్టుకుంటాం.
ఆ మొగ్గలు ఈ విధంగా అయితే ఉంటాయి, వీటి లోపలే ఈ పూలు అయితే ఉంటాయి. ఇదిగో విప్ప పూల కోసం మనం వచ్చిన తర్వాత మాకు కరక్కాయలు కూడా మంచిగా దొరుకుతున్నాయి. ఇదిగో మంచి కరక్కాయలు అనమాట.
చెట్టు పైన పచ్చివి కూడా ఉన్నాయి గురు, చెట్టు పైన కూడా ఉన్నాయి పచ్చివి.
ఏటి రాజు? చెట్టు పైన కూడా ఉన్నాయిరా, మంచి కరక్కాయలు అనమాట, మంచి క్వాలిటీ ఉన్నాయి ఇవి. మన స్టోర్లో ఇవన్నీ కూడాను అందుబాటులో ఉన్నాయి. మన వాళ్ళు చాలామంది కొనుగోలు తీసుకెళ్తున్నారు కదరా.
దగ్గుకి మంచిగా పనికి వస్తాయి కదా బా.
అవునవును. ఇది ఏది బా?
చిన్నరావు అయితే అంత తీస్తాడు.
ఓ సూపర్, చూసారా ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా తీసుకుందాం.
ఎన్ని దొరికాయో మాకు కరెక్కాయలు చూడండి, చాలా ఎక్కువగా దొరికాయి.
ఇదే పుల్ల కూడా బాగున్నాయిరా కదా, మంచి క్వాలిటీ నచ్చే మామూలుగా లేదు.
నెంబర్ 1 క్వాలిటీ,
చెట్టు పైన ఎండిపోయిన ఉంటాయి చూడు రాజు, అది చాలా బాగా పండిపోయాయి బా, మంచిగా ముదిరిపోయాయి.
ఇప్పుడు బాగా పండిపోయాయి బామర్ది. దగ్గు వచ్చినా ఒకేసారి అలాగ నములుతే పోద్ది.
ఫ్రెండ్స్ మేము ఇప్పటి వరకు తీసుకున్న ఈ విప్ప పూలు అయితే ఇవన్నమాట. వీటికంటే మాకు ఈ కరక్కాయలే ఎక్కువ దొరికాయి. ఇక్కడ చెట్లు అయితే ఉన్నాయి కానీ మాకు ఈ పూలు అయితే అంత కనిపించలేదు కదరా. ఈ పడిపోయినవన్నీ కూడాను కొన్ని అయితే పక్షులు అయితే తినేసాయి.
చాలా తక్కువ.
మేమైతే కొన్ని అయితే తీసుకున్నాం. మనలో చాలామంది అడిగారని చెప్పి అట్లానే చూపిద్దామని చెప్పి ఈ యొక్క చిన్ని ప్రయత్నం అనమాట ఈ వీడియో.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు తింటున్నాము. ఇది ఇక్కడైతే ఉన్నాయి. ఎక్కువ తిన్నా సరే ఈ యొక్క మత్తు వస్తుంది అనేసి చిన్నరావు అయితే అంటున్నాడు. ఇప్పుడైతే ఈ యొక్క ఎండు ద్రాక్ష పళ్ళు, ఈ యొక్క కిస్మిస్ అయితే ఇప్పుడు తిందాం.
మత్తు వస్తుంది రాజు.
ఇక్కడ తినేసి పడుకుని పోదాం ఇక్కడ,
అవును, సాయంత్రం చేసి వెళ్దాం.
ఏంటి
అప్పటికల్లా మనకు మత్తు పోతుందా?
ఏం చెప్పాలి,
ఈ విత్తనాలు తీసేయాలా లోపలివి?
తీసేయాలి, తీసి తినాలి.
అవి తీసేయాలి బా. మరి ఎట్లా తినేస్తున్నాను? అవి విత్తనాలు కాదు బా అవి.
ఆ పువ్వులు
పువ్వు లాంటిది అదే ఇది అంటారు కదా మనకు, పుప్పొడి లాంటిది.
ఏంటంటారు పుప్పొడియా? ఏమరా మరి నాకు తెలియదు కానీ చదువుకోలేదు.
బాగుంది.
అది తమ్ముడు ఏంటి అట్లా ఎక్స్ప్రెషన్స్ ఎంత మార్చేసాడు? ఏమైంది? పుల్లగుందా తీయగుందా?
పుల్లగుందనే స్మెల్ ఎక్కువ అయిపోతుంది.
స్మెల్ అయిపోతుందా? బాగానుందా బ్రో నీకు? నాకు బాగానుంది. తమ్ముడికి ఏదో స్మెల్ ఎక్కువైపోయింది.
బాగుంది.
బాగానే తినేయండి అయితే.
ఇలా ఇలా తీసి తినాలి బామర్ది.
తీసాను బా. ఏ బాగుంది బ్రో తింటుంటే.
చూడనే మత్తు వచ్చేస్తుంది. ఇక్కడ పడుకొని పోదాం మత్తు వస్తే.
ఈరోజు షాప్కి వెళ్ళాం. ఇంకా
ఎక్కడికి వెళ్ళిపోయారు రా షాప్ తీయకుండా మీరంతా?
ఎవరో కామెంట్స్ పెట్టుంటారా, రామ్ బ్రో గాంజా మొక్క చూపించండి బ్రో అని. నేను ఇప్పుడు వరకు చూడలేదు రా మొక్క ఎట్లా ఉంటుంది కూడా.
చూడు ఎక్కడైనా ఉంటే తీసుకొచ్చి స్టోర్లో పెట్టి.
అదే అలాంటివి చూపించకూడదు, అట్లానే అవి చూడకూడదు కూడాను. అసలు వాటి జోలికి మనం పోకూడదు అట్లాంటి మాదక ద్రవ్యాలు అలాంటి డ్రగ్స్కి.
అవును,
మరి మా ప్రాంతంలో అయితే అవి అయితే కనిపించట్లేదు ఎక్కడ. మేమైతే తిరిగాం కానీ చాలా ప్రాంతాల్లో ఇప్పటి వరకు మాకు అవి కానరాలేదు, కనిపించలేదు కదరా.
ఎక్కడ కూడా చూడలేదు.
దయచేసి మీరు కూడా అట్లాంటి జోలికి అయితే పోవద్దు, లైఫ్ని మీరు పాడు చేసుకోవద్దు. ఒక్కసారి మనం వాటికి వెళ్ళామనుకోండి, ఆ డ్రగ్స్ విషయానికి వెళ్ళామనుకోండి, ఇంకా లైఫ్ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది అనమాట. చేతులారా మన జీవితాలు మనమే పాడు చేసుకుంటాం, అంతే కదరా.
అంతంతే. నేను ఒక మాట అంటున్నాను గురు, ఇది తీసుకెళ్ళేసి మన స్టోర్లో పెట్టే వచ్చే వాళ్ళందరికీ విప్పపులు మీకు తెలుసా అంటే మంచి తెలియదు అంటారు, తిని వెళ్ళండి అని చెప్పేది.
చెప్పు. ఒకటొకటి ఇద్దామా, నోట్లో ఒకసారి పెట్టుకోండి అని చెప్దాం.